హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొన్నవీ పాయె... కొట్టుకొచ్చినవి పోయే. ఓ అడవిలో ఒక నక్క ఉండేది. అది పెద్ద దొంగది. ఒకసారి దాని ఇంట్లో బియ్యం అయిపోయాయి. దాంతో పక్కనే ఉన్న ఊర్లో కొందామని బండి కట్టుకొని అంగడికి బయలుదేరింది. ఆ ఊర్లో రంగయ్య అనే అతను చాలా కాలం నుంచి అంగడి నడుపుతున్నాడు. కానీ ఆ రోజు అతను పనిబడి పక్క ఊరికి పోతూ అంగడి చూసుకోమని తన కొడుకుకి అప్పజెప్పాడు. సరుకులు కొనడానికి నక్క ఆ అంగడి దగ్గరికి వచ్చింది. రంగయ్య కాక రంగయ్య చిన్న కొడుకు కనపడగానే ఎలాగైనా సరే ఆ పిల్లవాడిని మోసం చేసి కొన్ని సరుకులు కొట్టేయాలి అనుకుంది. అంగడి బయట రకరకాల మూటలు వరుసగా కనపడ్డాయి. నక్క ఆ పిల్లాడితో, ఏం అల్లుడు బాగున్నావా? ఈరోజు ఆడుకోకుండా నువ్వొక్కడివే ఉన్నావేమి? మీ నాయన ఎక్కడికి పోయినాడు అంటూ తీయగా మాటలు కలిపి ఒక బియ్యం మూట కావాలి, ఎంత అని అడిగింది. ఆ పిల్లవాడు ధర చెప్పగానే, ఇదిగో డబ్బులు తీసుకో, సరిగా ఉన్నాయో లేదో లెక్క పెట్టుకో అంటూ డబ్బులు చేతిలో పెడుతున్నట్టు దగ్గరికి తీసుకుపోయి ఆ పిల్లోడు అందుకోకముందే వదిలేసింది. దాంతో ఆ డబ్బులన్నీ అంగడిలో చెల్లాచెదురుగా పడిపోయాయి. ఆ డబ్బులు ఏరుకుందామని ఆ పిల్లవాడు కిందికి వంగాడు. వెంటనే కన్ను మూసి తెరిచేలోగా ఆ దొంగనక్క అంగడి బయట ఉన్న ఒక బొరుగుల సంచిని, చక్కెర సంచిని ఎత్తి బండిలో వేసి అవి కనబడకుండా దుప్పటి కప్పేసి ఏమీ ఎరగని నంగనాచిలా గమ్మున నిలబడింది. ఆ పిల్లోడు కింద పడిన డబ్బులన్నీ ఏరి లెక్క చూసుకొని, సరిపోయినాయిలే మామా, బియ్యం మూట తీసుకుపో అన్నాడు. అలాగే అంటూ నక్క బియ్యం మూట ఎత్తి బండిలో వేసుకుంది. చూడు బాబూ, ఈ అడవిలో అందరూ నా మాదిరే మంచోళ్ళు ఉండరు. చాలామంది దొంగలు ఉంటారు. రెప్ప మూసి తెరిచే తంటలో మోసం చేయగలరు. చిన్న పిల్లాడివి, అటూ ఇటూ పోకుండా మీ నాయన వచ్చే వరకు అంగడిని బాగా కనిపెట్టుకుని ఉండు అని చెప్పి సంబరంగా తిరిగి బయలుదేరింది. అది అలా కొంచెం దూరం పోయాక ఒక్కసారిగా ఆకాశమంతా నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. జుమ్మని పెద్ద గాలి వీచింది. అది అలాంటి లాంటి గాలి కాదు. దాని దెబ్బకు బండి అటూ ఇటూ ఊగిపోసాగింది. ఆ గాలి వేగానికి బండిపైన కప్పిన దుప్పటి ఎగిరిపోయింది. ఇంకేముంది, లోపల బొరుగుల మూట ఏమంత బరువు ఉండదు కదా. ఒక్కసారిగా ఎగిరి బండిలోంచి దబీమని కింద పడింది. అలా పడటం పడటం దానికి కట్టిన తాడు విడిపోయింది. అంతే, సంచిలోంచి బురుగులన్నీ రివ్వున గాలితో పాటు పైకి లేచాయి. ఆకాశమంతా తెల్లగా బురుగులతో నిండిపోయింది.
నక్క అదిరిపడింది. అయ్యో నా బురుగులు అని బండి దిగి లబలబలాడుకుంటూ వచ్చింది. కానీ అప్పటికే సంచిలో ఒక్క బురుగు కూడా మిగల్లేదు, అంతా ఖాళీ. అయ్యో, ఒక్క బురుగు కూడా నోట్లో పెట్టుకుని కరకరా నమలకముందే అన్నీ నేలపాయలైనాయే అని బాధపడుతూ మరలా బయలుదేరింది. కానీ కొంచెం దూరం పోయిందో లేదో ఆకాశమంతా కమ్ముకున్న నల్లని మబ్బుల నుంచి వాన మొదలైంది. లావు చుక్కలు టపటపమని ఆగకుండా ధారగా పడసాగాయి. బండిని ఎక్కడన్నా దారిలో ఆపుదామంటే అక్కడంతా చిన్న చిన్న మొక్కలే గాని పెద్ద చెట్టు ఒక్కటీ కనబడలేదు. బండిలో చక్కెర మూట ఉంది కదా, అది ఆ వానకు నిమిషాల్లో తడిసిపోయింది. మూటలోంచి చక్కెరంతా పాకంలా మారి కరిగిపోయి ఉత్త సంచి మిగిలింది. అది చూసి ఆ దొంగనక్క, అయ్యయ్యో సంచి చక్కెర గుప్పెడు కూడా నోట్లో వేసుకుని తీయ తీయగా చప్పరించకముందే మొత్తం కరిగిపోయిందే అని తెగ బాధపడింది. అంతలో ఆకాశంలో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మెరుపులు మెరిసి గుండెలు అదిరిపోయేలా ఉరుములు ఉరిమాయి. ఆ చప్పుడుకు మెరుపులకు భయపడిన ఎద్దులు వేగంగా పరుగులు తీశాయి. అవి అలా అదిరిపడి ఉరుకుతూ ఉంటే దారిలో ఒక పెద్ద రాయి అడ్డం వచ్చింది. బండిగాను వేగంగా దాని మీదకు ఎక్కేసరికి గాను విరిగిపోయింది. సరిగ్గా అక్కడొక పెద్ద మురికి గుంత ఉంది. బండిపోయి ఆ మురికి గుంతలో పడింది. అంతే, నక్క కళ్ళ ముందే బండిలోని బియ్యం మూట ఎగిరి ఆ మురికి గుంతలో పడి మునిగిపోయింది. అది చూసి నక్క నోట మాట రాలేదు. కరకరలాడే బురుగులు దొరకలేదు, తీయ తీయని చక్కెర మిగల్లేదు, వండుకునే బియ్యము దక్కలేదు, ఎక్కి వచ్చిన బండి మిగల్లేదు. కొట్టుకొచ్చినవి పోయాయి, కొనుక్కొచ్చినవి పోయాయి. ఇదంతా ఆ చిన్నపిల్లవాడి